ఓం నమో నారాయణాయ. విష్ణుమూర్తి ఎన్నిసార్లు మోహిని అవతారం తీసుకున్నాడు అని ప్రశ్నకి సమాధానం ఇక్కడ చెప్తున్నారు, తెలుసుకుందాం. అమ్మ శక్తి రూపం, మరి మోహిని అవతారం అంటే శక్తి రూపం తీసుకోవడం విష్ణుమూర్తికి ఎంత ఇష్టమో కానీ మనకు మన పురాణాలు విష్ణుమూర్తి యొక్క మోహిని అవతారాలు చాలా సందర్భాల్లో కనపడుతూ ఉంటుంది. నారాయణ నారాయణి రెండు రూపాల్లో కనపడుతున్న ఒకే పరబ్రహ్మం అని ఇంతకు పూర్వం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. ఇప్పుడు వివిధ పురాణాల్లో అంటే పద్మ పురాణం, భాగవతం, బ్రహ్మాండ పురాణం, లింగ పురాణం, గణేశ పురాణం, స్కాంద పురాణం ఆయన తన నారాయణి స్వరూపమైన మోహిని అవతారాలు ఎక్కడ తీసుకున్నారో తెలుసుకుందాం. మొట్టమొదట మోహిని అవతారం ప్రస్తావన క్షీరసాగర మదనం అనంతరం దైత్యగణ మోసాన్ని దైత్యగుణ మోసాన్ని నివారించటానికి, దేవతలకు న్యాయం చెయ్యటానికి స్వామి ఒకే సమయంలో ఆ మందర పర్వతాన్ని మోస్తున్న కూర్మంగా ఉంటూ ఆ మదన ఫలితంగా అనుగ్రహిస్తున్న ధన్వంతరిగా, దేవతలకు అమృతం పంచుతున్న మోహినిగా నాటక రచన చేశారు స్వామి. శిష్ట రక్షణ, దుష్ట శిక్షణ మోహినిగా నిలబడి రాక్షసుల్ని మరులు గొలుపుతూ దేవతల్ని దేవతలకు ఆ ఫలాలను అందించారు స్వామి. రెండవసారి ఎప్పుడంటే ఈశ్వరుడు ఆ సాగర మదన సమయంలో వచ్చిన విషాన్ని తన గరళంలో దాచుకుని లోకాలను రక్షించిన తరువాత దేవతలందరూ స్వామి యొక్క మోహిని అందచందాలను పొగిడితే తన బావగారి వైకుంఠానికి వెళ్ళి తనకు అవతార దర్శనాన్ని ఇమ్మని అడిగాడు శివుడు. అడిగితే ఆ శివుని కోసం మరల మరొక్కసారి మోహిని అవతారం తీసుకుని పార్వతీదేవి మరొక రూపం ఆయనకు దర్శింపజేశారు. మూడోది, ఒకానొక సమయంలో ఋషులు అహంకారంతో తాము ధర్మాన్ని అనుష్ఠిస్తున్న కారణంగా దేవతలకు హవిస్సులు అవసరం లేదు, తాము అరిషడ్వర్గాలను జయించాము కాబట్టి తామే సర్వ స్వతంత్రులమని ప్రకటించుకుని అనుష్ఠానాలు మానేశారు. వారికి సత్యం బోధపరచటానికి శివుడు సుందరుని రూపంలో ఋషిపత్నుల ముందు, అదే సమయానికి విష్ణువు మోహిని అవతారంలో ఋషుల ముందు నడయాడి వారిని మోహంలో ముంచి తద్వారా తన తప్పులు తెలుసుకునేలా చేసి మరల ధర్మాన్ని అనుష్ఠానం చేసే విధంగా బోధించి వచ్చారు. చిదంబరంలో నటరాజేశ్వరుని చరితం దీనికి అనుసంధానించి చెబుతారు. తర్వాత నాలుగోది, ఒకసారి భస్మాసురునికి ఎవరి తలపైన చెయ్యి పెడితే వారు భస్మ అవుతారన్న విపరీతమైన వరాన్ని అనుగ్రహించిన శివుని వెంటాడతాడా రాక్షసుడు. తానిచ్చిన వరం మర్యాద నిలపాలి కావున లీలా వినోదంగా శివుడు అతడి నుండి పారిపోతున్నట్టు నటిస్తాడు. తనకు అభేదమైన విష్ణువు ఆ మూర్ఖ అసురుని మోహింపజేయటానికి మోహిని అవతారం స్వీకరించి అతడి తల మీదే అతని చెయ్యి పెట్టుకుని భస్మమైపోయేటట్టుగా చేస్తాడు. ఇది కూడా మనకి తెలుసు కానీ గుర్తుండదు. ఐదవది, అంతగా ప్రాచుర్యం పొందని మరొక కథ గణేశ పురాణంలో ఉంది. సూర్యుని అనుగ్రహంతో విరోచనుడు అజేయమైన ఒక మాయా కిరీటం సంపాదిస్తాడు. దాని వలన అతడు లోకకంటకునిగా మారి స్వర్గాన్ని ఆక్రమించి అల్లకల్లోలం సృష్టిస్తే మోహిని అవతారంలో అతడిని మోహంలో ముంచి ఆ కిరీటం వాడుకునేలా ప్రేరేపించి సుదర్శనానికి బలి ఇస్తాడు ఆ స్థితికారకుడు. మళ్ళీ ఇంకా ఆరు, ఐరావంతుడు తమిళంలో అరవన్ అని అర్జునుని కుమారుని దగ్గర మూడు అజేయమైన బాణాల ద్వారా ఎవరినైనా ఓడించగలిగిన శక్తి సాధిస్తే అతడి బ్రహ్మచర్యాన్ని విపరీతంగా పెరిగిన తేజస్సును ఓజస్సుగా నీరు కార్చటానికి శ్రీకృష్ణుడు తన ఒకానొక అంశగా మోహినిని సృష్టించి తద్వారా అతడిని అచిరకాలంలో నిరోధిస్తాడు అని స్థల పురాణం. ఇతపూర్వం ఈ విషయమై ఒక టపా పెట్టి ఉన్నాను, అంటే దీని గురించి ఇదివరకు చెప్పాను. ఇక హరమోహిని కలయిక వలన హరిహరపుత్రుడు అంటే ధర్మశాస్త్ర ఉద్భవించారని కొన్ని పురాణాలు ఘోషిస్తే, కొన్ని తమిళ పురాణాలలో అక్కడ అయ్యనార్ అవతరించారని, అగ్ని పురాణం ప్రకారం హనుమంతుడు ఉద్భవించారని, లింగ పురాణం ప్రకారం ప్రకారం ఉమయం గనగా విష్ణువు శివుని పుత్రుడైన స్కందునికి పుట్టుక కలిగించినట్టు చెప్తాయి. కొన్ని కథలు కల్పభేదాలుగా కనిపిస్తాయి, కొన్ని మరొక దానితో విభోది విభేదించినట్టు కనపడతాయి. కానీ ఇందులో ఉన్న ఒక ధర్మ సూక్ష్మం నారాయణ నారాయణి అభేదం.
శివశక్తి అభేదం, హరిహర అభేదం అంటే భేదము లేదు అని వివిధ రూపాల్లో కనపడినా ఉన్న ఒక్క పరబ్రహ్మం వివిధ ఆకారాలలో ఆ విధి నిర్వహణ చేస్తున్న ఒక్కొక్క కార్యాన్ని చక్కబెట్టడానికి కొన్ని శక్తుల కలయిక చెయ్యాలి కాబట్టి ఇటువంటి లీలలు చేస్తారు. నమ్మిన వాడికి నమ్మినంత మహదేవ. వీటిని గుర్తు చేస్తూ మన కలియుగ నాయకుడైన వెంకటేశుని బ్రహ్మోత్సవాలలో ఐదవ రోజున మోహిని అవతారంలో మనల్ని అనుగ్రహిస్తూ ఉంటారు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. మనకి ఆరు సార్లు మోహినిగా నారాయణుడు ఉద్భవించాడని ఆ కార్యాల కోసం మనకి ఇక్కడ మనం మనకు తెలియజేశారు, చక్కగా తెలుసుకున్నాం. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.